Telangana State Public Service Commission chairman ఎంపికపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. రిటైర్డ్ ఐపీఎస్ అధికారికి ఈ పదవిని కట్టబెడతారనే ప్రచారం నడుస్తుంది. tspsc chairman పదవి కోసం మొత్తం ముగ్గురు పేర్లను స్క్రీనింగ్ కమిటీ పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే గవర్నర్ ఆమోదానికి సింగిల్ నేమ్ సిఫారసు చేశారని, అది కూడా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిదేనని తెలుస్తోంది. చైర్మన్ పదవి కోసం యాభై మంది, సభ్యుల కోసం మూడు వందల ఇరవై ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నారు. చైర్మన్ నియామకం కోసం సిఎస్ శాంతికుమారి, న్యాయశాఖ కార్యదర్శి, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శితో కూడిన స్క్రీనింగ్ కమిటీ సమావేశమై దరఖాస్తుల్ని పరిశీలిస్తున్నారు. చైర్మన్ పదవి కోసం మహేందర్ రెడ్డితో పాటు ఓ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, మరో రెండు నెలల్లో పదవీ విరమణ చేయనున్న ఐఏఎస్ అధికారి పేర్లను ఎంపిక చేయనున్నట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే యూపీఎస్సీ తరహాలో tspsc ప్రక్షాళన చేస్తామని విద్యార్థులకు, నిరుద్యోగులకు revanth reddy హామీ ఇచ్చారు. దీంతో congress అధికారంలోకి రాగానే టీఎస్పీఎస్సీపై సీఎం రేవంత్ ప్రత్యేక దృష్టి సారించారు. టీఎస్పీఎస్సీలో ప్రతి పరీక్ష పారదర్శకంగా నిర్వహించాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా చైర్మన్గా ఎవరిని నియమిస్తారనేది ఆసక్తికరంగా మారింది. గతంలో ప్రశ్నాపత్రాల లీకేజీ వ్యవహారంలో టీఎస్పీఎస్సీపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. అలాంటి తప్పిదాలకు ఈసారి ఆస్కారం లేకుండా పరీక్షలను పారదర్శకంగా, కట్టుదిట్టంగా నిర్వహించాలని భావిస్తుంది ప్రభుత్వం. మొత్తానికి గవర్నర్ ఆమోదానికి సిఫారసు చేసిన ఆ సింగిల్ నేమ్ ఎవరిదన్నది ఇంట్రెస్టింగ్గా మారింది.